వెల్కమ్ టు ఆజాద్ న్యూస్ హైదరాబాద్ సచివాలయం ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు దేశానికి యువ నాయకత్వం అందించవలసిన అవసరం ఉందన్నారు రాజీవ్ స్పూర్తితో ఆనాడు హైదరాబాద్ లో హైటెక్ సిటీకి పునాది పడిందన్నారు ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాలను సంపూర్ణంగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు నూతన సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచంతో పోటీ పడే విధంగా ప్రభుత్వ కార్యాలయాలు రూపొందించుకోవాలని చెప్పారు రాజీవ్ గాంధీ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నాము వారి స్ఫూర్తితో సంక్షేమాన్ని అభివృద్ధిని అదేవిధంగా బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అదేవిధంగా ఎస్సీ ఉపకులాలలో వర్గీకరణను ఇలాంటి దీర్ఘకాలికమైన సామాజిక సమస్యలకు కూడా ఈరోజు మన ప్రభుత్వం పరిష్కారం చూపిస్తున్నది హైదరాబాదు నగరాన్ని ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ఈరోజు ఫ్యూచర్ సిటీని నిర్మించుకోవడమే కాదు ఈనాడు శాసనసభకు పోటీ చేయాలి ఎన్నికల్లో అంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి తొందరలోనే రాహుల్ గాంధీ గారి దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వాళ్ళు శాసనసభకు పోటీ చేసే విధంగా చట్టాన్ని సవరించడానికి మేము ప్రయత్నం చేస్తాము ఇవాళ ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లుగా జిల్లాలను పరిపాలిస్తుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన యువకులు శాసనసభలో ఉంటే ఈ దేశానికి ఎంతో మేలు జరుగుతుంది